పడుతున్నటువంటి సమస్యల విషయంలో, ఆ సమస్యల పోరాటం విషయమై చలో హైదరాబాద్ మే 27వ తారీఖు మంగళవారం రోజున ఇందిరా పార్క్ వద్ద ఒక మహాసభ ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ఆటో జేఏసీ ఆధ్వర్యం లోపల నడుస్తున్నటువంటి ఈ మహాసభకు మా మంచిర్యాల జిల్లా నుంచి దాదాపుగా కొన్ని వందల మంది అక్కడికి తరలి వెళ్ళడం జరుగుతుంది. ఈ సందర్భంగా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. దాదాపు 18 నెలలైంది మీకు ప్రభుత్వం వచ్చి మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలను సంతృప్తి పరిచినప్పటికీ ఏదైతే పేద ఆటో కార్మికులు, నిలువ నీడలేనటువంటి కార్మికులు, వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక ఈ ఆటోనే నమ్ముకొని బ్రతుకుతున్నటువంటి వాళ్ళు ఇవాళ రోడ్డున పడి దాదాపు 70 పైన ఆటో కార్మికులు ఆత్మహత్య చేసుకోవడం అనేది ఇది నిజంగా చాలా బాధాకరం. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ ఆటో కార్మికుల కుటుంబాలను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. 70 కుటుంబాలు చనిపోతే నేటి వరకు ఏ కలెక్టర్ కానీ ఏ మంత్రి కానీ ఎవరు కూడా ఆ కుటుంబాన్ని పరామర్శించినటువంటి దాఖలాలు లేవు. కనీసం వారి కుటుంబంకు ఏదైనా ఎక్స్గ్రేషియా కూడా ఇయ్యనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఇది నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వంలో ఉంది. వారు మేనిఫెస్టోలో కూడా స్పష్టంగా పెట్టారు, మేము ఆటో కార్మికులను ఆదుకుంటాం, సంవత్సరానికి 12,000 ఇస్తాం, ఆటో కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాం, ఇవన్నీ కూడా చెప్పినటువంటి ప్రభుత్వం ఇవాళ 12,000 రూపాయలు అనేటువంటిది ఏ విధంగా మీరు ఆ కుటుంబాన్ని సంతృప్తి పరచగలుగుతారు? 12,000 అంటే ఒక ఆటో కార్మిక కుటుంబానికి నెలకు 1000 రూపాయలు. నెలకు 1000 రూపాయలతో ఆ కుటుంబ పోషణ ఏ విధంగా జరుగుతుంది అన్నది ప్రభుత్వం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ప్రతి నెల ఒక్కొక్క ఆటో డ్రైవర్కు వారి కుటుంబ పోషణ యార్థం 12,000 రూపాయలు ప్రతి నెల ఇవ్వాలి అని, అదేవిధంగా ఒక 1000 కోట్లతో కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప్రతి ఆటో కార్మికునికి వడ్డీ లేకుండా వారికి రుణం ఇచ్చి వారు ఆటో కొనుక్కునే విధంగానో, లేకపోతే ఆటో రిపేర్ చేయించుకునే విధంగానో, లేకపోతే ఇతరత్ర ఇంకా వారికి ఆటోకు సంబంధించినటువంటి ఏ ఇష్యూస్ ఉన్నా అవిటి పరిష్కారం కోసం దాదాపుగా 1 లక్ష రూపాయల వడ్డీ లేని రుణం ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా ప్రమాదవశాత్తు మరణిస్తే దాదాపు ఒక 20 లక్షల రూపాయలు, అదే మామూలుగా వారు మరణిస్తే, సహజంగానే వారు మరణిస్తే ఇవాళ రైతులకు ఏ విధంగానైతే ప్రభుత్వం 5 లక్షల రూపాయలు ఇస్తుందో ఆ విధంగా ఆటో కార్మికునికి కూడా ఒక 5 లక్షల రూపాయలు ఇచ్చి ఆటో కార్మికుల కుటుంబాన్ని కాపాడాలనే ఒక మంచి సంకల్పంతో ఇవాళ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. 18 నెలల నుంచి చాలా సందర్భాలలో ప్రభుత్వానికి అన్ని రకాలుగా విజ్ఞప్తులు చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు చలనం లేకపోవడం వల్ల గతం లోపల కూడా ఇందిరా పార్క్ వద్ద ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ జేఏసీ ఆధ్వర్యం లోపల మే 27వ తారీఖు రోజున మళ్ళీ పెద్ద ఎత్తున ఇందిరా పార్క్లో మళ్ళీ మహాసభ ధర్నా కార్యక్రమాన్ని కూడా జేఏసీ ఆధ్వర్యంలో చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఆటో కార్మికులను ఆదుకోవడానికి వెంటనే వారికి ఇంతకుముందు నేను చెప్పినటువంటి నెలకు 12,000 రూపాయలు, అదేవిధంగా దాంతోపాటు కార్పొరేషన్ ఏర్పాటు, దీనికి తోడుగా గతం లోపల ఉన్నటువంటి ప్రభుత్వం అందరికీ డబుల్ బెడ్రూమ్ ఆటో కార్మికులకు ఇస్తామన్నారు, కానీ ఇవ్వలేదు. ఇప్పటికీ ఈ ప్రభుత్వం వచ్చి 18 నెలలై ఇందిరమ్మ ఇండ్లు ఇస్తానన్నారు, కానీ వీరు కూడా ఒక ఇల్లు కూడా ఇవ్వలేదు. అందుకనే నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ఆటో కార్మికులు అనేవారు దాదాపు ఉన్నటువంటి 7 లక్షల ఆటోలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. ఈ 7 లక్షల ఆటోలు అంటే దాదాపు ఒక 30 లక్షల పైచిలుకు కుటుంబ సభ్యులతోటి ఇవాళ మన తెలంగాణ రాష్ట్రంలో జీవిస్తూ ఉన్నారు. దాదాపు 90% పైబడి వాళ్ళు ఎవ్వరికి కూడా సొంత ఇండ్లనే లేవు. ప్రతి ఒక్కరూ కిరాయి ఇండ్లలోనే ఉన్నారు. వారు అన్ని విధాలా చదువుకున్నప్పటికీ ఉద్యోగ అవకాశం లేక ఇవాళ ఆటో నడుపుకొని జీవనం కొనసాగిస్తున్నటువంటి ఈ సందర్భం లోపల తప్పకుండా వీళ్ళందరికీ ఇందిరమ్మ ఇండ్లు రావాలంటే దీంట్లో 50% రిజర్వేషన్ ఆటో కార్మికులకు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. దీన్ని రిజర్వేషన్ను ఏ ఒక్క అడ్డంకి కూడా ఉండదు. ఎందుకనంటే ఇందులో అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు కలిసికట్టుగా నడుపుకొని జీవనం సాగిస్తున్నటువంటి ఈ యొక్క సందర్భం. ఎందుకంటే దీంట్లో హిందువులు కానీ, ముస్లింలు కానీ, క్రిస్టియన్లు కానీ, స్పెషల్గా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు పెద్ద ఎత్తున ఈ కార్మిక లోకంలో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వానికి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, దయచేసి వీళ్ళకు వెంటనే ఇందిరమ్మ ఇళ్లలో 50% రిజర్వేషన్ కల్పించాలి. అదేవిధంగా కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఒక 1000 కోట్లు ఇచ్చి వారందరికీ వడ్డీ లేని రుణాలు ఇవ్వాలి. అదేవిధంగా ప్రతి ఆటో కార్మికునికి ప్రతి నెల 12,000 రూపాయలు ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలని, ఈ ఆత్మహత్యలను ఆపాలని చెప్పి నేను హృదయపూర్వకంగా మంచిర్యాల జిల్లా జేఏసీ తరఫున, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర జేఏసీ కన్వీనర్గా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. అందరికీ నమస్కారం.